గలమెత్తితే, నవతరం గలమెత్తితే ఈ లోకమే మారిపోదా అన్నట్లుగా మన మేకపోతుల నరేందర్ గౌడ్ గారు యువ నాయకుడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మహాధర్నా చేపట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో ముఖ్యంగా మన తెలంగాణ ముద్దుబిడ్డ, పోరాట యోధుడు, బీసీ ఆజాదీ జేఏసీ చైర్మన్ బత్తుల సిద్దేశ్వర్ పటేల్ గారు మరి గత 17 రోజుల నుంచి మనల్ని నమ్ముకొని, నిజంగా చెప్పాలంటే బీసీల ఉద్యమాన్ని, బీసీల సంఘాలని, బీసీల పోరాట పటిమని నమ్ముకొని ఏదైతే దేశ రాజధాని ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే మనం అందరం వారికి మద్దతుగానైనా తెలియజేయాలి, లేదా మన పందాన్ని మార్చుకొని ప్రజా బాహుళ్యంలో ప్రజలందరినీ కూడగట్టుకొని ప్రజలను చైతన్యవంతం చేసిన తర్వాత మరి మరో పోరాటం సిద్ధం కావాలని సిద్ధేశ్వర్కి మనం విజ్ఞప్తి చేయవలసిన అవసరం ఉంది. ఒక ముద్దుబిడ్డ, బీసీ ముద్దుబిడ్డ ఈరోజు ఆమరణ దీక్షలో 17 రోజులు మరి ఉద్యమంలో ఉన్నాడు. వారికి మనం ఇక్కడ ఈ సభ ద్వారా పెద్దలు సూచన చేయాలి. అవసరం అనుకుంటే పోరాటాన్ని మరి గ్రామీణ స్థాయికి తీసుకువెళ్ళి పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. మరి ఆ సందర్భంగా విరమించుకొని మరో పోరాటం సిద్ధమవుతామని తెలియాలి. లేకపోతే వారిని ఆ పోరాటానికి పూర్తి మద్దతు ఎక్కడికక్కడ మనం గ్రామీణ ప్రాంతాలలో కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉర్రూతలూగించి వారి నిరాహార దీక్షకు మద్దతును తెలియాలి. రెండిట్లల్లా ఈ మహాసభ తేల్చి దాన్ని డిసైడ్ చేయాలని కోరుతా ఉన్నా.